శ్రీరాముడు ఎలా చనిపోయాడు? రాముడు చనిపోతుంటే ఆంజనేయ స్వామి ఎందుకు కాపాడలేదు? అసలు సీతమ్మ తల్లి ఏమైంది? ఇవన్నీ నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. సో వీడియోని చివరి వరకు చూడండి. మీతో పాటు ఈ వీడియోని మరికొందరు చూడాలంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సీతా వియోగం అనంతరం రాముడు అయోధ్యలో ఉండగా రాముడిని కలుసుకోవటానికి ఒక యోగి వస్తాడు. అత్యంత కీలకమైన విషయం మీతో చెప్పాలి అంటూ యోగి రాముడితో ఏకాంత సమావేశాన్ని కోరాడు. ఆ యోగి వేషంలో వచ్చింది మరెవరో కాదు, సాక్షాత్తు యమధర్మరాజు. రామావతారం చాలించాల్సిన సమయం వచ్చిందనే విషయం రాముడితో చెప్పటానికి ఆయన వచ్చారు. ఏకాంత సమావేశాన్ని ఎవరూ భగ్నం చేయకుండా చూడమని, ఎవరినీ లోపలికి అనుమతించవద్దని రాముడు లక్ష్మణునికి చెబుతాడు. అదే సమయంలో అత్యంత కోపిష్టి అయిన దుర్వాసు మహర్షి రాముడిని కలవాలని కోరతాడు. సోదరుడి రాముడి ఆజ్ఞ ప్రకారం లక్ష్మణుడు రాముడిని కలవటానికి లోపలికి పంపలేదు. దుర్వాసు మహర్షి కోపంతో, నేను ఇంత దూరం రాముడిని కలవటానికి వస్తే నన్ను లోపలికి అనుమతించవా? ఇప్పుడు నువ్వు నన్ను లోపలికి పంపకపోతే అయోధ్య మొత్తాన్ని కాల్చి బూడిద చేస్తాను అని అంటాడు. లక్ష్మణుడికి ఏమి చెయ్యాలో అర్థం కాక, ఇప్పుడు నేను లోపలికి వెళ్తే నాకు మాత్రమే మృత్యుదండన కలుగుతుంది, లేకపోతే దుర్వాసు మహర్షి అయోధ్య అంతటినీ కాల్చేస్తాడు అని తెలిసి ప్రజలను కాపాడటానికి దుర్వాసు మహర్షి వచ్చాడని లోపలికి వెళ్ళి రామునికి చెబుతాడు. రాముడు, అయ్యో లక్ష్మణ, లోపలికి ఎందుకు వచ్చావు? లోపలికి వస్తే ఏం జరుగుతుందో నీకు తెలియదా? ఇప్పుడు మా రహస్య సమావేశాన్ని భగ్నం కలిగించినందుకు నేను నిన్ను చంపాలి అని బాధపడతాడు. రాముడికి ఏం చెయ్యాలో తెలియక గురువు అయిన వశిష్ఠమునిని అడుగుతాడు. రామా, నువ్వు లక్ష్మణుణ్ణి చంపనక్కర్లేదు. ఎప్పుడూ నీతోనే ఉండే లక్ష్మణుడు నీకు దూరంగా ఉంటే అతనికి మరణంతో సమానం. కాబట్టి లక్ష్మణుణ్ణి రాజ్య బహిష్కరణ చెయ్యి అని చెప్తాడు. ఈ మాట లక్ష్మణుడు విని, నీకు దూరంగా ఉండటం కంటే చనిపోవటమే మేలు కదా అన్నా అని సరయూ నదిలో జల సమాధి అయిపోతాడు. హనుమంతుడు రాముడి దగ్గర ఉండగా యముడు రాముని వరకు ఎలా రాగలిగాడు అనే సందేహం వచ్చుంటది కదా. యముడు రాముడిని కలవటానికి ముందే శివుడు రాముని కలలోకి వచ్చి, రామా, నీ అవతారం చాలించాల్సిన సమయం వచ్చింది రామా. యముడు నీ రాజ్యం బయట ఎదురు చూస్తున్నాడు, కానీ నీ ప్రాణానికి హనుమ అడ్డుగా ఉన్నాడు అని అంటాడు. అప్పుడు రాముడికి విషయం అర్థమయ్యి హనుమాని పిలిచి రాముడికి సీత ఇచ్చిన ఉంగరాన్ని ఒక రంధ్రంలోకి వేసి హనుమని పిలుస్తాడు. హనుమ, సీత ఇచ్చిన ఉంగరం పొరపాటున ఈ రంధ్రంలో పడిపోయింది, దయచేసి ఈ ఉంగరాన్ని వెళ్ళి తీసుకుని రాగలవా అని అడుగుతాడు. దానికి హనుమ, ప్రభు ఇంతేనా, దీనికి మీరు ఇంతలా అడగాలా? మీరు ఆజ్ఞాపిస్తే చాలు, అలా వెళ్ళి ఇలా తీసుకువస్తాను అని అంటాడు. అప్పుడు హనుమ తన శరీరాన్ని చీమ అంత చిన్నగా మార్చుకొని ఆ రంధ్రంలోనికి వెళ్తాడు. అలా వెళ్తూ వెళ్తూ ఆ రంధ్రం పాతాళ లోకానికి దారి తీస్తుంది. అక్కడ నాగలోకానికి రాజైన నాగరాజు ఉంటాడు.
హనుమ ఆయన దగ్గరికి వెళ్ళి నమస్కరించి, నాగరాజా, నా రాముడి ఉంగరం ఒక రంధ్రంలో పడి ఈ పాతాళ లోకానికి వచ్చింది. ఆ ఉంగరం ఎక్కడ ఉందో మీకేమైనా తెలుసా అని అడగగా, ఓహో రాముడి ఉంగరమా, ఇక్కడ ఉంది నాకు తెలుసు రండి అని హనుమను తీసుకొని ఓ గృహలోకి వెళ్తాడు. ఈ గృహలోనే ఆ ఉంగరాలు ఉన్నాయి అని అంటాడు. అప్పుడు హనుమ, ఉంగరాలా, నాకు కావాల్సింది నా రాముడి ఉంగరమే కదా అని లోపలికి వెళ్తాడు. ఆ గుహ లోపల కొన్ని కోట్ల బంగారపు ఉంగరాలు ఉండటం చూసి హనుమ ఆశ్చర్యపోతాడు. హనుమ నవ్వుకుని, నాకు నా రాముడి ఉంగరం తెలియదా అని వెతకడం మొదలు పెడతాడు. ఈ సమయంలోనే యముడు రాముని వద్దకు వెళ్తాడు. అవతారం చాలించాల్సిన సమయం వచ్చిందని చెప్పాడు. లక్ష్మణుడు సరయూ నదిలో జలసమాధి అయ్యాక ఆయన్ని చూసి ఆయన భార్య ఊర్మిళాదేవి కూడా జలసమాధి అవుతుంది. వీరిద్దరి మరణాలు చూసి రాముడు కుంగిపోయి తాను కూడా సరయూ నది తీరం దగ్గర నిలబడి ఉంటాడు. అదే సమయంలో హనుమంతుడు పాతాళ లోకంలో ఏ ఉంగరం చూసినా నా రాముడి ఉంగరంలానే ఉంది అని వెతికి వెతికి అలసిపోయి, ఓ నాగరాజా, ఏ ఉంగరం చూసినా నా రాముని ఉంగరాలులానే ఉన్నాయి, అసలు ఇన్ని ఉంగరాలు ఇక్కడికి ఎలా వచ్చాయి అని అడుగుతాడు. అప్పుడు నాగరాజు, త్రేతాయుగంలో విష్ణు రూపం అయిన రాముడు జన్మిస్తాడు. ఎప్పుడైతే ఒక బంగారు ఉంగరం పాతాళ లోకంలో పడుతుందో దాన్ని వెతుక్కుంటూ ఒక వానరం వస్తుంది. అప్పుడు భూమిపైన రాముడు అస్తమిస్తాడు. అప్పుడు త్రేతాయుగం అంతమవుతుంది. హనుమా, ఇక్కడ ఇన్ని ఉంగరాలు ఉన్నాయంటే ఇన్నిసార్లు రాముడు అస్తమించాడని, అన్ని త్రేతాయుగాలు ముగిశాయని అర్థం హనుమ అంటాడు. నాలుగు యుగాలు మళ్ళీ ముగుస్తాయి, మళ్ళీ త్రేతాయుగం మొదలవుతుంది. రాముడు మళ్ళీ పుడతాడు, నువ్వు కూడా మళ్ళీ పుడతావు, ఇద్దరూ కలిసి మళ్ళీ రావణుణ్ణి హతమారుస్తారు అంటాడు. అప్పుడు హనుమ, నా రాముడు ఇప్పుడు మరణిస్తాడా అని చేతికి దొరికిన ఉంగరాన్ని తీసుకుని వెంటనే అయోధ్యకి చేరుకుంటాడు. అయోధ్య మొత్తం వెతికినా రాముడు ఎక్కడా కనిపించడు. అలా గాలిలో ఎగురుతూ వెతుకుతూ ఉండగా సరయూ నదిలో రాముడు జలసమాధి అవుతూ ఉంటాడు. వెంటనే చాలా వేగంగా రాముని వద్దకు వచ్చేసరికి రాముడు హనుమాని చూస్తూ సరయూ నదిలోకి వెళ్ళిపోతుంటాడు. ఇదంతా చూసి హనుమ బాధతో రామా రామా అని ఏడుస్తూ ఉంటాడు. ఇదంతా నా తప్పే, ఒక్క నిమిషంలో వస్తానని ఇంత సమయం వృధా చేశాను, నా వల్లే మీరు నాకు దూరం అయ్యారు అని బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు. అప్పటికే రాముడు విష్ణు రూపంలోకి మారిపోయి ఉంటాడు. హనుమ బాధను చూసి ప్రత్యక్షమయ్యి, హనుమ, ఇందులో నీ తప్పేమీ లేదు, ఇదంతా జరగాల్సిందే, నువ్వు ఎంత చేసినా జరిగిన దానిని మార్చలేవు అని అంటాడు. ప్రభు, నేను కూడా మీతో పాటు వస్తాను అని అంటాడు. అప్పుడు విష్ణువు, లేదు హనుమ, నీలాంటి భక్తుడు ఈ భూమి మీద ఉంటూ ధర్మరక్షణ చేస్తూ ఉండాలి, నువ్వు ఎప్పటికీ చిరంజీవిలా ఉండి ప్రజలను కాపాడుతూ ఉండాలి అని అంటాడు. అప్పుడు హనుమ ఆ ఉంగరాన్ని వేలుకి తొడుక్కుని హిమాలయాల్లో రామనామాన్ని జపిస్తూ ఉంటాడు. ఇది రాముడు మరియు లక్ష్మణుని వెనుక ఉన్న కథ. జై శ్రీరామ్.